Hello friends, welcome back to our channel. ఒకప్పుడు ముందు ఉద్యోగం, ఆ తర్వాత వ్యాపారం అనే ఆలోచనతో ఉండేవారు. కానీ ప్రస్తుతం కాలం మారింది. యువత ఆలోచనలో సైతం మార్పు వస్తోంది. చదువు పూర్తి కాగానే వ్యాపారం చేస్తున్న వారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది. అయితే ఇప్పటికీ చాలామంది వ్యాపారం అనగానే నష్టాలు వస్తాయని, పెట్టుబడి ఎక్కువగా ఉంటుందనే ఆలోచనలో ఉంటారు. అయితే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చే వ్యాపారాలు కూడా ఉన్నాయి. అలాంటి ఓ మంచి బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం పేపర్ ప్లేట్స్ వినియోగం భారీగా పెరిగింది. పెళ్లిళ్లు మొదలు ప్రతి ఫంక్షన్లో పేపర్ ప్లేట్స్ను ఉపయోగిస్తూ ఉన్నారు. దీంతో వీటి తయారీకి డిమాండ్ అయితే పెరిగింది. కేవలం ఈవెంట్స్లోనే కాకుండా స్ట్రీట్ సైడ్ ఫుడ్స్, టిఫిన్ సెంటర్స్లో కూడా యూజ్ అండ్ త్రో ప్లేట్స్ వినియోగిస్తూ ఉన్నారు. పేపర్ ప్లేట్స్ తయారీని బిజినెస్గా మార్చుకుంటే భారీగా లాభాలు ఆర్జించవచ్చు. ఇందుకే పేపర్ ప్లేట్స్ బిజినెస్కు ఎంత పెట్టుబడి కావాలి, లాభాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. పేపర్ ప్లేట్స్ తయారీకి చిన్న గది అవసరమవుతుంది. ఈ మెషిన్లు అరవై వేల నుంచి ప్రారంభమవుతాయి. సింగిల్ హైడ్రాలిక్ పేపర్ ప్లేట్ల మెషిన్ ధర అరవై వేలు ఉంటుంది. డబుల్ హైడ్రాలిక్ మిషన్ ధర ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల వరకు ఉంటుంది. మెషిన్స్తో పాటు వీటి తయారీ ముడి సరుకు అవసరపడుతుంది. ఇవన్నీ మెషిన్స్ అమ్మే వారి వద్ద లభిస్తాయి. వీటి తయారీ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ప్లేట్స్ తయారీకి సంబంధించి యూట్యూబ్లో వీడియోలను సైతం చూడొచ్చు. మెషిన్ ద్వారా రోజుకు సుమారు ఐదు వేల నుంచి ఎనిమిది వేల వరకు ప్లేట్లను తయారు చేయొచ్చు. ఒక్కో ప్లేట్పై కనీసం ఇరవై పైసల లాభం ఉంటుంది. ఈ లెక్కన తక్కువలో తక్కువ రోజుకు ఐదు వేల పేపర్ ప్లేట్లను తయారు చేసిన రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించవచ్చు. నెలకు ముప్పై వేల నుంచి యాభై వేల వరకు సంపాదించవచ్చు. ఇక తయారు చేసిన వాటిని మార్కెటింగ్ చేసుకోవాలి. దగ్గరలోని కిరాణా దుకాణాలు, సూపర్ మార్కెట్లో విక్రయించవచ్చు. అలాగే కేంద్ర ప్రభుత్వం పలు ప్లాస్టిక్ ఉత్పత్తులపై నిషేధం విధించింది. ప్రజల్లో కూడా ప్లాస్టిక్ గురించి అవగాహన పెరిగింది. పర్యావరణంపై ప్రజల్లో ఉన్న అవగాహన వల్ల ప్రస్తుతం పేపర్ కప్పులకు రోజు రోజుకు డిమాండ్ పెరుగుతోంది. ఈ నేపథ్యంలో మీరు పేపర్ కప్పుల తయారీ యూనిట్ ప్రారంభిస్తే మంచి లాభాలు వస్తాయి. పేపర్ కప్ తయారీ యూనిట్ ఏర్పాటుకు ముద్రా పథకం కింద కేంద్ర ప్రభుత్వం రుణాలు కూడా ఇస్తోంది. తక్కువ డబ్బు పెట్టుబడితోనే పేపర్ కప్స్ తయారీ యూనిట్ను ఏర్పాటు చేసుకోవచ్చు. ఎక్కువ పెట్టుబడి పెట్టాలనుకుంటే పెద్ద యూనిట్ ప్రారంభించవచ్చు. కాగితం కప్పుల తయారీకి ముడి పదార్థాలు, యంత్రాలు మార్కెట్లో సులభంగా అందుబాటులో ఉన్నాయి. పేపర్ కప్పులను తయారు చేసేందుకు పేపర్ రీల్, బాటమ్ రీల్, ఇతర యంత్రాలు అవసరం. మార్కెట్లో అనేక రకాల యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్లో సంప్రదించి ఢిల్లీ, జైపూర్ వంటి పెద్ద నగరం నుంచి కూడా పేపర్ రీల్, బాటమ్ రీల్స్ను సులభంగా కొనుగోలు చేయొచ్చు. పేపర్ రీల్ ధర కిలో తొంభై నుంచి మొదలవుతుంది. బాటమ్ రీల్ ధర కిలో ఎనభై రూపాయల వరకు ఉంటుంది. పేపర్ కప్ ఫ్రేమింగ్ మిషన్ ఐదు లక్షల రూపాయల్లో వస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.